ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం నిన్నటి రోజున శుకమహర్షి వినిపించిన శ్రీరామచంద్రుని యొక్క చరిత్ర విన్నాం కదా. అయితే ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో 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 ఉంటాయి. ఒకసారి ఆ కథని మళ్ళీ మనం సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుంటూ మనం తెలుసుకోవాల్సిన విషయాలు కొన్నైనా అర్థం చేసుకోవడానికి మళ్ళీ ప్రయత్నం చేద్దాం. పూర్వజన్మలో దశరథ మహారాజు ఒక సద్బ్రాహ్మణుడు, భగవద్భక్తుడు. ఆలయంలో కూర్చుని ధ్యానంలో ఉన్నప్పుడు ఒక పిశాచి రోదిస్తూ ఉండడం ఆయనకు వినిపిస్తుంది. ఆయన కళ్ళు విప్పి పిశాచిని ఆ రోదనకు కారణం ఏమిటి అని అడుగుతాడు. ఆమె యొక్క రోదన కారణం తెలుసుకుని తన పుణ్యాన్ని ఆమెకు ధారపోస్తాడు. ఆమెకు శాప విముక్తి కలుగుతుంది. ఆ కారణంగా భగవంతుడే ఆయనకు మరుజన్మలో అంటే దశరథ మహారాజుగా ఉన్నప్పుడు శ్రీరామచంద్రుడిగా జన్మిస్తాడు. కాబట్టి త్యాగం చేసిన వారికే పరమాత్మ లభిస్తాడని తెలుసుకోవాలి. అంతేకాదు, కృతజ్ఞతాభావం కూడా ఎంత పవిత్రమో చూడండి. పిశాచిగా మారిన స్త్రీ యొక్క కృతజ్ఞతాభావం వల్ల మరుజన్మలో ఆమె దశరథ మహారాజుకు భార్యగా అవుతుంది. ఆయనకు సేవ చేసి శ్రీరామచంద్రుని తనయునిగా పొందుతుంది. విశ్వామిత్ర యాగ సంరక్షణార్థము ఆయనతో వెళుతూ దారిలో తాటకిని సంహరిస్తాడు శ్రీరామచంద్రుడు. కామము అనబడే తాటకిని సంహరించిన వారికే సిద్ధత్వం లభిస్తుంది. యజ్ఞ సమయంలో మారీచ సుబాహులలో సుబాహుని సంహరిస్తాడు. మారీచుని బుద్ధి మారుతుంది. మారీచుడు రామబాణ ప్రయోగానికి 100 యోజనాల దూరంలో ఉన్న సముద్రంలో పడిపోతాడు. అప్పటి నుంచి రాముణ్ణే భయంతో తలుస్తూ రాముణ్ణే జ్ఞాపకం చేసుకుంటూ ఉండడం వల్ల ఆయన బాణానికే గురి అయి ఆయనలో ఐక్యమైపోయాడు. చూసారా, భయంతో చేసైన రామస్మరణ రామునిలో ఐక్యమయ్యేటట్లుగా చేసింది రామబాణం.
యజ్ఞం వైభవంగా జరిపించి విశ్వామిత్రుని ఆశ్రమానికి సిద్ధాశ్రమనామం స్థిరం చేశాడు శ్రీరామచంద్రుడు. అహల్యను ఉద్ధరించి బండరాతి బ్రతుకైనా పరమాత్మ కొరకు నిరీక్షించువారు పవిత్రులవుతారని నిరూపించాడు. గురువు విశ్వామిత్రుని ఆజ్ఞతో శివధనుస్సు విరిచి తండ్రి సంతసించగా అసితేక్షణైన సీతాదేవిని వివాహమాడి దేహాభిమానము విడిచినటువంటి మిథిలానగర రాజైన జనకునికి అల్లుడై విదేహులైన వారికే భగవంతునితో సంబంధం ఏర్పడుతుంది అని తెలియపరిచాడు. తండ్రి కైకకు ఇచ్చిన మాట తెలుసుకొని రాముడు, దశరథుడు నాకు గురువు, తండ్రి, రాజు, హితైషి. అతని ఆజ్ఞను పాలించుటకు నేను వెనకాడను. విషము పానం చేయటానికైనా వెనకాడను, సాగరమున పడటానికైనా వెనకాడను అంటాడు. మరి రాముని పితృభక్తి అసమానం కదా. నిరీక్షిస్తున్న శబరి రామకృపకు పాత్రురాలైంది. పరమాత్మ కొరకే చేసే నిరీక్షణ నిరాశను మిగల్చదు అని చెప్తోంది రామకథ. విభీషణుని మంచి మాటలు రావణాసురుడికి రుచించలేదు. రావణాసురునిచే తరిమికొట్టబడ్డ విభీషణుడు రాముని శరణు పెడతాడు. శరణు కోరినవాడు విద్రోహునికి చెందినవాడైనా సరే రాముడు తనను శరణు అన్నవాళ్ళకి శరణు ఇవ్వడంలో సందేహింపడు. శ్రీరాముడు సకాలమునకు విచ్చేసి భరతుడు ప్రాయోపవేశం చేసుకోకుండా కాపాడతాడు. అంటే తనను ఆశ్రయించిన వారిని సదా భగవంతుడు కాపాడుతూనే ఉంటాడు కదా. రామచరిత్ర చదువుతున్నప్పుడల్లా రాముని యొక్క విశిష్టతతో పాటు తన కోసం ఏమీ కోరుకోని నిస్వార్థజీవి హనుమంతుని దాసగుణ వైభవం, వీరత్వం, ధైర్యం, త్యాగగుణం, రామసుగ్రీవ మైత్రిలోని గొప్పతనం, ఇంకా తార, మండోదరి మొదలైన స్త్రీల యొక్క మనో ఔన్నత్యం, ఇలా చాలా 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 కనిపిస్తూనే ఉంటాయి.
రామరాజ్యంలో ప్రజలు ఆనందంగా ఉన్నారు. రోగబాధలు లేవు. ధర్మము నాలుగు పాదాలా నడిచింది. దొంగల భయం లేదు. తల్లి తండ్రులు ఉండగా పిల్లలకు మరణం లేదు. ప్రజలు దీర్ఘాయుష్కులై సంతృప్తికరమైన సంతానంతో ఎంతో ఆనందంగా గడిపారు. అందుకే రాముడు దేవుడు, ఆదర్శ పురుషుడు, ధర్మమూర్తి, ఏకపత్ని వ్రతుడు, ఇలా ఎన్నో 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 ఆయనలోని ఆదర్శాలు మనకి కనిపిస్తూనే ఉంటాయి. మహానుభావులు రాసిన వారు ప్రవచించే రామచరిత్రే కాదు, మరే గ్రంథమైనా సరే, అంటే భగవద్గీత, మహాభారతం, శ్రీమద్భాగవతం ఇలాంటి చరిత్రలు చదివిన కథే కదా, విన్న కథే కదా అని అనుకోకుండా మనం ఎన్నిసార్లు చదివినా, ఎన్నిసార్లు విన్నా ఎన్నెన్నో కొత్త కొత్తగా మళ్ళీ మంచి మంచి విషయాలు, త్యాగం యొక్క విలువ, ధర్మం అంటే ఏమిటో ఎన్నో తెలుస్తాయి. ఆదర్శం అంటే ఏమిటో అర్థమవుతుంది. ఏకపత్ని వ్రతం యొక్క గొప్పతనం తెలుస్తుంది. ఇలా మన మనసును పవిత్రత సంతరించుకుంటుంది. కొన్నైనా మంచి గుణాలు, త్యాగగుణాలు మనకి లభ్యం అవుతాయి. ఆ తృప్తి కన్నా పుణ్యం ఇంకేమిటి? ఆ తృప్తే పుణ్యం. జై శ్రీరామ్. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని 11వ అధ్యాయం శ్రీరామచంద్రుడి యజ్ఞాది అనుష్ఠానం విందాం. శ్రీ శుకమహర్షి శ్రీరామచంద్రుడి కథను కొనసాగిస్తున్నాడు. శ్రీరాముడు ఉత్తమోత్తమమైన సారథులతో కలిసి యజ్ఞాలు ప్రారంభించి సర్వదేవమయమైన తన ఆత్మకే పూజ చేయాలని నిశ్చయించుకున్నాడు. అప్పటికప్పుడే హోతకి తూర్పు దిశను, బ్రహ్మదేవుడికి దక్షిణ దిశను, అధ్వర్యులకు పశ్చిమ దిశను, ఉద్గగాతకు ఉత్తర దిశను ఇచ్చాడు. దిశల మధ్యలో ఉన్న భూమినంతా ఆచార్యులకి ఇచ్చాడు. ఎందుకంటే శ్రీరాముడు ఈ భూమంతా బ్రాహ్మణులకే యోగ్యము అని నమ్మినప్పటి నుంచి వారికి ఇవ్వాలనే స్పృహతో ఉన్నాడు. ఈ విధంగానే సీతామాత కూడా సౌభాగ్య సూచకాలైన వస్త్రాభరణాలు తప్ప మిగతావన్నీ దానం ఇచ్చేసింది. అందరు బ్రాహ్మణులు, బ్రహ్మాది దేవతలు, ఋషులు, మునులు తమ పైన ఇంత వాత్సల్యం చూపించినందుకు చాలా సంతోషించి తమకు ఇచ్చినవన్నీ ఆయనకే తిరిగి ఇచ్చివేసి శ్రీరాముడితో ఇలా అన్నారు. హే భగవంతుడా శ్రీరామ, నువ్వు మాకు ఇవ్వనిది ఏమున్నది? నువ్వు మా హృదయాలలో ప్రవేశించి నీ కాంతితో మా హృదయంలోని అంధకారాన్ని దూరం చేసేశావు.
ఒకరోజు రాత్రి అంధకారంలో శ్రీరాముడు వేషం మార్చుకుని ప్రజల తీరు తెన్నులు చూస్తూ వెళ్తున్నాడు. ఆ సమయంలో ఒక మనిషి తన భార్యతో అప్రసన్నుడై ఇలా అండం విన్నాడు. నువ్వు దుష్టురాలివి, అసత్యురాలివి, నా ఆజ్ఞ లేకుండా నువ్వు పరాయి ఇంటికి వెళ్ళిపోయావు. స్త్రీలోభి అయిన రాముడు సీతను అట్టే పెట్టుకున్నా నేను మాత్రం ఇంక నిన్ను నాతో ఉంచుకోను. ఇటువంటి మాటలే చాలామంది నోటి వెంట విని ఏమిటి అపవాదము అని ఆలోచించి శ్రీరామచంద్రుడు తన భార్య సీతను పరిత్యజించాడు. ఆమె వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోయింది. అలా వెళ్ళినప్పుడు ఆమె గర్భవతి. వాల్మీకి ఆశ్రమంలోనే ఆమె నెలలు నిండిన తరువాత పండంటి కవలలను కన్నది. ఈ మగపిల్లలు లవకుశలుగా విఖ్యాతిగాంచారు. వీరికి జన్మ సంస్కారాలన్నీ స్వయంగా వాల్మీకి మహర్షి నిర్వహించాడు. లక్ష్మణునికి కూడా ఇద్దరు పుత్రులు కలిగారు. వారి పేర్లు అంగదుడు, చిత్రకేతుడు. భరతుడికి తక్షుడు మరియు పుష్కలుడు అనే పుత్రులు కూడా జన్మించారు. శత్రుఘ్నుడి పుత్రుల పేర్లు సుబాహువు, సుతసేనుడు. భరతుడు దిగ్విజయం చేసేటప్పుడు చాలామంది గంధర్వులను వధించాడు. వారి ధనాన్ని తీసుకొని వచ్చి శ్రీరాముడికి సమర్పించాడు. శత్రుఘ్నుడు మధుపుత్రుడైన లవణాసురుడిని చంపి మధురాపురిని నిర్మించాడు. శ్రీరాముడి భార్య వాల్మీకి మహర్షికి తన ఇద్దరు కొడుకులను అప్పచెప్పి తన భర్త చరణాలపైన ధ్యానం చేస్తూ తన తల్లి అయిన భూమాతలో కలిసిపోయింది. శ్రీరామచంద్రుడు సీత మరణవార్త విని పొంగి పొరలి వస్తున్న దుఃఖాన్ని ఆపుకున్నాడు. కానీ ఆమె సద్గుణాలు జ్ఞప్తికి వచ్చి దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాడు. పతీపత్నుల వియోగం అంటే ఇలాగే ఉంటుంది. సీతాదేవి భూమిలో కలిసిపోయాక శ్రీరాముడు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాడు. ఆయన 13,000 ఏళ్ల అఖండ అగ్నిహోత్రం నిర్వహించాడు. ఆ తరువాత ఆయన ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసి తన పరంధామానికి వెళ్ళిపోయాడు. ఏ శ్రీహరి దేవతల ప్రార్థన మన్నించి తన లీలతో శ్రీరాముడిగా మనుష్య రూపం ధరించాడో ఆయన ప్రభావం సామాన్యమైనది కాదు.
శస్త్రాలతో రాక్షసులను సంహరించాడు. సముద్రం పైన వారధి నిర్మించాడు. ఇవన్నీ మహత్కార్యాలే కదా. శత్రువులైన రాక్షసులను మట్టు పెట్టడంలో వానరులు చేసిన సహాయం కూడా ఆయన లీలే కదా. పరీక్షిత్ మహారాజా, కోసల దేశ ప్రజలు శ్రీరాముని స్పర్శించారు, దర్శనం చేసుకున్నారు, ఆయనతో పాటే కూర్చున్నారు, ఆయన వెనకాలే నడిచారు. వారందరూ అంతంలో యోగి పుంగవులు ఎక్కడికి వెళ్తారో ఆ ప్రదేశానికి వెళ్ళారు. ఏ మనుషులు శ్రీరామచంద్రుడి యశస్సుని తమ చెవులతో వింటారో ఆ శాంతినిష్ఠులు పురుష కర్మ బంధాల నుంచి విముక్తి పొందుతారు.
శ్రీమద్భాగవతం నవమ స్కంధం 12వ అధ్యాయం. శ్రీరాముడి తనయుడు కుశుడి వంశానుక్రమము. శ్రీ శుకమహర్షి కుశుడి వంశాన్ని వర్ణిస్తున్నాడు. కుశుడి పుత్రుడి పేరు అతిథి. అతిథికి నిషధుడు, ఇతనికి నభుడు పుట్టారు. ఆ నభుడికి పుండరీకుడు, ఇతనికి క్షమధన్ముడు, ఇతనికి దేవళీకుడు, ఇతనికి అనీహుడు, ఇతనికి పారియాత్రుడు, ఇతనికి బలుడు, ఇతనికి స్థలుడు, స్థలుడికి సూర్యుడి అంశతో వజ్రమానుడు జన్మించారు. వజ్రమానుడికి సుగణుడు, అతనికి విధృతి, అతనికి హిరణ్యనాభుడు, అతనికి పుష్పుడు, అతనికి ధ్రువసింధుడు, అతనికి మరుడు జన్మించారు. ఈ మరుడు యోగం ద్వారా సిద్ధి పొంది కలాప గ్రామంలో ఉండి కలియుగాంతంలో నశించిన సూర్యవంశాన్ని పునరుద్ధరిస్తాడు. మరుడికి ప్రసుశ్రుతుడు, ఇతనికి సంఖి, సంఖికి అమర్షణుడు, ఇతనికి సహస్వానుడు, ఇతనికి విశ్వబాహుడు, ఇతనికి ప్రసేనజితుడు, ఇతనికి తక్షకుడు, ఇతనికి బృహదల్వుడు జన్మించారు. బృహద్బలుడిని నీ తండ్రి అభిమన్యుడు సంహరించాడు. వీరందరూ ఇక్ష్వాకు వంశరాజులు. ఇప్పుడు ఈ వంశంలో పుట్టబోయే వారి పేర్లు చెప్తాను విను. బృహద్బలుడికి బృహద్రణుడు, ఇతనికి ఉరుక్రముడు, ఇతనికి వత్సవృద్ధుడు పుడతారు. ఈ విధంగానే ప్రతివ్యోముడు, భానుడు, దివాకర వాహినీపతి, సహదేవుడు, వీరుడు, బృహదశ్వుడు, భానుమానుడు, ప్రతీకాశ్వుడు, సుప్రతీకుడు, మరుదేవుడు, సునక్షత్రుడు, పుష్కరుడు, అంతరిక్షుడు, సుతపుడు, అమిత్రజీతుడు, బృహద్భానుడు, కృతంజయుడు, రణంజయుడు, సంజయుడు, శాక్యుడు, శుద్ధోదలాంగలుడు, ప్రసేనజితుడు, క్షుద్రకుడు, సురథుడు మరియు సుమిత్రుడు అనే రాజులందరూ ఉత్తరోత్తర ఒకరికి ఇంకొకరు జన్మించి బృహద్బలుడి వంశాన్ని నిలబెడతారు.
ఇక్ష్వాకు వంశం సుమిత్రుడి తర్వాత నశించిపోతుంది. తరువాత ఈ వంశంలో ఎవరూ రాజులు ఉండరు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 12వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని 13వ అధ్యాయం ఇక్ష్వాకు పుత్రుడు నిమి వంశవర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.